Hello everyone, welcome back to siblings cooking book channel. So today's recipe వచ్చేసి పచ్చి కొబ్బరి విత్ గోంగూర రోటి పచ్చడి. చూస్తుంటేనే నోరూరిపోతుంది. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇంకా బెస్ట్ రెసిపీ, ఒకవేళ ఏం తినాలనిపించట్లేదు, ఏదైనా రుచిగా టేస్టీగా కావాలంటే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇంకా వేడివేడి అన్నంలోకి ఈ రోటి పచ్చడి కలుపుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా ఆనియన్స్ వేసుకొని తింటే ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో two tablespoon full of oil వేసేసి పచ్చి కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆయిల్లోకి యాడ్ చేసేసి కొద్దిగా వేయించుకున్న తర్వాత కావాల్సినన్ని మిరపకాయల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత తగినంత పసుపు యాడ్ చేసేసి కొద్దిగా మగ్గించుకోవాలి. కలుపుకుంటూ పచ్చిమిర్చిని పచ్చి కొబ్బరిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి రెసిపీని. ఇలా బాగా పచ్చి కొబ్బరిలో ఉన్న పచ్చితనం మొత్తం పోయాక మూత పెట్టేసుకొని ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు కొబ్బరిని పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. బాగా మగ్గిపోయిన తర్వాత తీసేసుకోవాలి ఒక మిక్సీ జార్లోకి కొబ్బరి ఇంకా పచ్చిమిర్చిని అన్నీ తీసేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక టూ నుంచి త్రీ టైమ్స్ వరకు గోంగూరని బాగా వాష్ చేయాలి. ఎందుకంటే గోంగూరకి చాలా మట్టి వస్తుంది. అలా వాష్ చేసుకోవడం ద్వారా క్లీన్ అయిపోతుంది. బాగా ఆకులు అనేవి ఇలా కట్ చేసి పెట్టుకొని ముందుగానే ఉన్న ఆయిల్లోకి యాడ్ చేసేసుకొని గోంగూరని కూడా మగ్గించుకోవాలి. సో గోంగూర ఇలా మగ్గిపోయిన తర్వాత కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకోండి. ఎంత ఎక్కువ యాడ్ చేస్తే అంత మంచిది, ఎందుకంటే కరివేపాకు హెల్త్కి చాలా మంచిది. ఐస్కి ఇంకా జుట్టుకు కూడా చాలా హెల్తీ. కరివేపాకు తినాలి ప్రతి రెసిపీలో యాడ్ చేసేసుకోండి, ఉట్టిగా అయితే తినలేం కదా. సో అవన్నీ కూడా బాగా మగ్గాక ముందుగానే పచ్చిమిర్చి పచ్చి కొబ్బరిని మిక్సీ చేసి పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని గోంగూరను కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ చేసేసి అండ్ ఇంకా పోపు వేసేసుకోవాలి. ఒక ప్యాన్ తీసేసుకొని ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసి కొద్దిగా కరివేపాకు వేసేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా యాడ్ చేసేసేయాలి. అండ్ ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇలా ఉంటుంది మన పచ్చి కొబ్బరి గోంగూర పచ్చడి అయితే. అండ్ ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా కొత్తిమీర వేసేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే ఈ పచ్చడిని. ఈ పచ్చడి చేస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో చాలా టేస్టీ అండ్ స్పైసీగా కూడా ఉంటుంది. మనకు కావాల్సినంత స్పైస్ యాడ్ చేసుకోవాలి. స్పైసీగా కావాలంటే మిరపకాయల క్వాంటిటీని పెంచుకోండి. సో వేడి అన్నం పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసి కొద్దిగా పచ్చడి కొద్దిగా ఆనియన్స్ వేసుకొని తింటే ఈ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అప్పుడు పాతకాలంలో ఊర్లలో మా అమ్మమ్మ చెప్పిన రెసిపీ.
సో మా అమ్మమ్మ వాళ్ళైతే ఇలానే రోటి పచ్చళ్ళు చేస్తారు. అసలు రోటి పచ్చళ్ళ టేస్టే వేరు, ఎంతో టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో మీరు కూడా ఈ రోటి పచ్చడి తప్పకుండా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి కూడా వేస్ట్ అవ్వదు. కొంతమంది ఇళ్ళల్లో పచ్చి కొబ్బరిలు అలానే మిగిలిపోయి వేస్ట్ అయిపోతాయి. సో కొబ్బరి ఇంకా గోంగూర కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి.